ఇన్నాళ్ళు వైఎస్ షర్మిల ఎప్పుడు కూడా రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. తన అన్న జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎప్పుడన్నా ఎక్కడక్కడ హెల్ప్ చేసి ఉండొచ్చు. వైఎస్ విజయమ్మ వైజాగ్లో పోటీ చేసినప్పుడు కాస్త వెనకుండి సపోర్టింగ్గా నిలబడి ఉండొచ్చు తప్ప ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడం అనేది ఫస్ట్ టైం జరుగుతుంది 2024 ఎన్నికల్లో. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఊరూరా ప్రచారం చేశారు, ప్రకటనలు చేశారు, jagan సపోర్ట్గా నిలబడ్డారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఇబ్బందికర పరిస్థితుల్లో బయటకు వచ్చారు. ఇప్పుడు సొంతగా పార్టీ పెట్టుకుని దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఆమె ఇప్పుడు ఎదుగుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మరి పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీగా కడపకి అవినాష్ రెడ్డి మీద ఎట్లాగైనా గెలవాలనే కాన్సెప్ట్తో ఆమె అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. సో ఆమె అఫిడవిట్ని దాఖలు చేశారు. దాఖలు చేసినప్పుడు ఊహించినటువంటి విషయాలు ప్రజాక్షేత్రంలోకి మనకు బయటపడ్డాయి. అదేంటంటే 82 కోట్ల డబ్బుని, ఏకంగా 82 కోట్లు, ఏదో 82 లక్షలు కూడా కాదు, 82 కోట్ల డబ్బుని జగన్మోహన్ రెడ్డికి ఆమె ఇవ్వాల్సి ఉంది. తన సొంత వదినైనటువంటి వైఎస్ భారతీరెడ్డికే ఆమె 19 లక్షల చిల్లరంత ఇవ్వాలి. సో ఇంతంత అమౌంట్ని ఆమె ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఏంటి అనేది పక్కన పెడితే, వైసీపీ వాళ్ళు ఇప్పుడు గుర్రమంటున్నారు వైఎస్ షర్మిల మీద. నువ్వు 82 కోట్లు మా అన్నయ్య దగ్గర, మీ అన్నయ్య మేము కూడా అన్నయ్య అని పిలిచే వైఎస్ జగన్మోహన్ దగ్గర తీసుకుని మళ్ళీ మా అన్న మీదే నువ్వు కాలు దవ్వుతావు, నీ సొంత అన్న. ముందు అప్పు తీర్చు, నువ్వు అప్పు తీర్చి నువ్వు ఏమైనా చేసుకో అంటూ వాళ్ళు వాళ్ళ యొక్క వెర్షన్లో వాళ్ళు కోపడుతున్నటువంటి పరిస్థితి. అంటే మనం ఒకరి దగ్గర అప్పు తీసుకున్నాం అని చెప్పేసి వాళ్ళు తప్పు చేస్తే ఊరుకోవాలని రూల్ ఏం లేదు, కానీ ఇప్పుడు కనిపించింది ఆవిడ చేసుకోవచ్చు. బట్ వైసీపీ వాళ్ళ వెర్షన్ అట్లా ఉంది. అంతేకాకుండా వీళ్ళు ట్విట్టర్లో వైసీపీకి సంబంధించిన అభిమానులు వైఎస్ భారతీరెడ్డిని ట్యాగ్ చేసి మీరు ఇమ్మీడియట్గా ఆ 82 కోట్లు ప్లస్ మీకు ఇవ్వాల్సిన 19 లక్షలు కక్కమని మీరు ఆవిడని ప్రెషర్ చేయండి, ఇప్పటివరకు మాకు ఈ విషయం తెలియదు, తెలిస్తే ప్రతి సభలో ఆవిడని అడ్డుకునేవాళ్ళం, ఆవిడ వచ్చిన ప్రతి చోట కూడా ఏమన్నా నువ్వు డబ్బులు ఇవ్వాలి మా jaganకి, అట్లాంటి నువ్వు వచ్చి jagan మీద మాట్లాడతావంటే ముందు ఆ డబ్బు తీర్చు, ముందు అప్పు తీర్చి ఆ తర్వాత నువ్వు jagan ఏమన్నాను అనే మాట వైసీపీ వాళ్ళ నుంచి వినిపిస్తుంది. అంటే మన వాళ్ళ మెంటాలిటీస్ అట్లా ఉంటాయి. ఆవిడ అప్పు తీర్చకపోవడం తప్పే, అది జగన్మోహన్ రెడ్డికి ఆవిడకి సంబంధించినటువంటి పర్సనల్ విషయం. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారని ఒక ముఖ్యమంత్రిగా ఆవిడ మాట్లాడడం అనేది కంప్లీట్గా ఆవిడ రైట్. బట్ వైఎస్ భారతీరెడ్డిని ఇన్వాల్వ్ చేసి మన వాళ్ళు ఆ లెవెల్లో వైసీపీ సపోర్టర్లు చేయడం అనేది కూడా కాస్త సరదా అయినటువంటి అంశం. బట్ వైఎస్ భారతీరెడ్డి నిజంగా అట్లా ప్రెస్ మీట్ పెట్టి కనుక మాట్లాడితే ఎలక్షన్ టైంలో గట్టిగా వైఎస్ షర్మిలకు షాక్ తగులుతుంది. ఎందుకంటే ఈ రకమైనటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు ఏపీలో. సో డెఫినెట్లీ అది వైఎస్ షర్మిలకి తీవ్రమైనటువంటి నష్టం కలిగిస్తుంది, వైసీపీకి లాభం కలిగిస్తుంది. ఎట్లా అంటే చీలబోతున్నటువంటి ఓట్లను వైఎస్ భారతీరెడ్డి ఆపినట్లుగా అవుతుంది. So YS Bharathi Reddy press meet పెట్టాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా ఈ విషయంలో మీరు చెప్పండి. ఎస్ ప్రెస్ మీట్ అని కామెంట్ చేయండి, నో ప్రెస్ మీట్ అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఆవిడ చూడాలి. వైఎస్ భారతి వీడియో చూస్తారు, చూసినప్పుడు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎస్ ప్రెస్ మీట్ లేదా నో ప్రెస్ మీట్ అని కామెంట్ చేయండి.